సంజన గారు అసలు ఈరోజు ఫుల్ ఎపిసోడ్ చూసిన తర్వాత లిటరల్గా నేనైతే షాక్ అయ్యానండి. ఆ స్టబ్బాన్ యాటిట్యూడ్ ఏంటండి? నాకు సార్ అంత డ్రాగ్ చేస్తున్నారు మీకోసం, అయినా మీలో రియలైజేషన్ లేదు, చేంజ్ లేదు. అసలు ఏంటండి అంత యాటిట్యూడ్ మీకు? మీరు తప్పు చేశారు, అది ఒప్పుకోవడానికి ఏంటి మీకు? మీరు తనుజతో డిస్కషన్ పెట్టుకోకుండా ఉండి మీరు ఈ పాయింట్ హైలైట్ చేసిందంటే అప్పుడు ఓకే, అందరికీ ఒప్పుకునేవాళ్ళు. తనుజతో డిస్కషన్ పెట్టారు, మీకు మనసులో ఉంది వాళ్ళిద్దరు లవర్స్ అన్నట్టు. దాన్ని మీకున్న దాన్ని హౌస్ మేట్స్ అందరికీ రుద్దాలని లేక ఆడియన్స్ అందరికీ తెలియాలని చెప్పడం it's wrong అండి. రియలైజ్ అవ్వండి. అసలు మనం ఒకరిని క్యారెక్టరైజేషన్ చేసేయడానికి ఎవరు చెప్పండి, అది వాళ్ళ పర్సనల్, వాళ్ళ ఇష్టం. మోరోవర్ మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు అంటే మీరు వాళ్ళని ట్రిగ్గర్ చేయకపోతే వాళ్ళు మిమ్మల్ని ఎందుకంటారు చెప్పండి? వాళ్ళు సాక్రిఫైస్ చేసినా కూడా మీతో అనిపించుకోవాలంటే కష్టం కదా. అదే మీరు సాక్రిఫైస్ చేస్తే మీరు ఊరుకుంటారా చెప్పండి? ఇమాన్యువల్ మీకోసం అంతా చేసి మొన్న ఒక మాట అన్నాడని అదే మీరు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారే. మరి మీరు హౌస్ మేట్స్ని అన్ని అన్ని మాటలని అంత టార్గెట్ చేస్తారు, వాళ్ళు ఎలా బేర్ చేస్తారండి మీకు? మీకు న్యాయం వాళ్ళకు న్యాయం అండి. ఏదైనా ఫెయిర్గా ఉండాలి, ఫ్లేర్ అప్ అవ్వకూడదండి. బాగా గుర్తుపెట్టుకోండి, లైఫ్లో ఏదైనా సాధించాలంటే డెడికేషన్ ఉండాలి, కామన్ సెన్స్ ఉండాలి, పేషెన్స్ ఉండాలి.